మంచి జవాబేమిటి? తమిళ భాషలో కోయిల్ అని గుడికి మాట ఉంది. కో అంటే దేవుడు, సంస్కృతంలో గో అంటారు. ఇల్ అంటే ఇళ్ళు. కో ఇల్ అంటే దేవుడి ఇళ్ళు. అదే దేవ ఆలయం సంస్కృతంలో. బెత్ ఎల్ అన్నారు హీబ్రూలో. ఎల్ అంటే దేవుడు, బెత్ అంటే ఇళ్ళు. అభిప్రాయమంతా ఒక్కటే, దేవుడి ఇల్లు అనే. అంచేతనే మన మాట తెలుగులో కోయిల అని ఉండాలి. అలాగే ఉండేది కూడా. కోవెల అనడం మార్పు. అంటే వికృతే అన్నమాట. ఈ వికృతే స్వచ్ఛం. ఇప్పుడు గౌరీ అన్నమాట కోయిల అన్న మాటకి వ్యుత్పత్తి మరిచిపోయాం. కో అన్నమాట వదులుకున్నాం. కో అన్న మాటతో కొంపలు మునిగిపోయాయి. సంస్కృతం గో ఉంది కానీ వాళ్ళు కూడా దాని అర్థాన్ని మర్చిపోయారు. మరిచిపోయిన దానిని మాటలతో పూరించడాన్ని చూచారు. ఈ కో నుంచే కోహ్ అని వచ్చింది. అదే దేవుడు, అదే కొండ. హిందూ కోహ్ లేక హిందూ కుష్లో ఆ రూపంలో కనిపిస్తుంది. కోహుకి స్త్రీలింగం కోహరి, కుహరి లేక కొమరి, కుమరి అన్న మాటలు వచ్చాయి. వీటి అర్థం స్త్రీ దేవత, ఆడది, కొండ కూతురు లేక భార్య. కన్యాకోహరి, కన్యాకుమారి అన్న మాటే గోహరి, గుమరి, గౌరి అని మారింది. ఆ గౌరీయే పార్వతి, కొండకు స్త్రీ లేక కూతురు అని అర్థం. ఖో, గో అనే మాటలు ఎలాగా దేవుడు, దేవతుల్యుడు అయ్యి తరువాత మంచి మనిషి అనే అర్థం ఇచ్చాయో అలాగే కుమరి శబ్దానికి ఆడది అన్న అర్థం వచ్చింది. గౌరీ అంటే 8 సంవత్సరాల పిల్ల అని అర్థం సంస్కృతంలో.